ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలనియు మరియు ఆయనకు సాక్షులుగా జీవించాలని దేవుడు ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి సాక్షులుగా జీవించాలని కోరుకున్నట్లయితే మేము బలహీనులము, మా ద్వారా ఏమీ జరిగించలేమని చింతించనవసరము లేదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షుల యుందురని వారితో చెప్పెను అన్నట్లుగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మీరు ఆయనను మీ హృదయములోనికి ఆహ్వానించండి. ఆయన శక్తిని పొందండి. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు బలహీనమైన మన శరీరాల్లో శక్తిని బలమును పొందుకుంటాం. ప్రియులారా, మనలో దేవుని దయ కలుగుతుంది. అప్పుడు ఆయనలో అభిషేకము పొందుతాం. మనము అభిషేకము పొందగానే దేవుని శక్తి మనలో పెరుగుతుంది. మనము పొందుకున్న శక్తి ద్వారా సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈ లోకములో జీవించే మనము ఇతరులకు సాక్షికరమైన జీవితము జీవించాలని మన ప్రభు మన పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితము ఎలా ఉన్నది? ఇతరుల ద్వారా మీరు సాక్షులుగా జీవించున్నారా అని మీరు అనుకొనవచ్చును. మేము ఎలా సాక్షిగా జీవించగలమని అనుకొనుచున్నారా? అలాగైతే ఎలాగనగా మన దేవుడు పరిశుద్ధుడు గనుకనే మనము కూడా పరిశుద్ధముగా జీవించాలి. మనము మన పాపములను, సమస్యలను, వ్యాధులను వాటన్నిటి మధ్యలో మీరు దేవునికి సాక్షిగా నిలబడాలి. ప్రియులారా, మనము మన పాపములను, సమస్యలను, వ్యాధులను వాటన్నిటి మధ్యలో మీరు దేవునికి సాక్షులుగా నిలబడాలి. ఆయన యందు భయభక్తులు కలిగి యథార్థముగా జీవించాలి. అప్పుడే దేవుడు మనలను గురించి సాక్ష్యము చెప్పగలడు.
అటువంటి జీవితాన్ని మనము కూడా జీవించాలని మన ప్రభు మన యొద్ద ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మీరు ఈరోజు ఇలా చెప్పండి దేవుని సన్నిధిలో, దేవా, నాలో ఎటువంటి ఆలోచనలు వద్దు, నీవు నన్ను గురించి ఇచ్చే సాక్ష్యము చాలని చెప్పండి. అప్పుడు ఆయన మనలను గురించి ఎల్లప్పుడూ సాక్ష్యము చెబుతాడు. అప్పుడు మీ దుఃఖము సంతోషమగును అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్మ మీలోనికి వచ్చినప్పుడు పొంగి పొర్లు జీవితాన్ని మీరు అనుభవిస్తారు. ప్రియులారా, దేవుని పరిశుద్ధ నామమును వేడుక చేసుకొనుచు ఆయనను నమ్ముకొని ఉన్న మన హృదయము సంతోషిస్తుంది. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ హృదయమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు మనలను ఆయన యొక్క పరిశుద్ధాత్మతో మాత్రమే గాక సంతోషముతోనూ నింపుతాడు. ఆయన అనుగ్రహించు సంతోషమును ఎవడునూ మన యొద్ద నుండి తీసివేయడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో నూతన నిబంధన గ్రంథములో యేసు క్రీస్తు ప్రభు శిష్యులు ఒక ఇంటిలో కూడి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వేగముగా వీచు గాలి వలె వచ్చి ఆ ఇంటిలో ఉన్న వారందరినీ నింపెను. గొప్ప శబ్దము ఆ స్థలములో కలిగినది. ఆ ఇల్లు దేవుని ప్రసన్నతతో నింపబడినది. అప్పుడు శిష్యులందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ప్రభు వారికి వాక్శక్తిని అనుగ్రహించినందున వారు అందరూ అన్య భాషలలో మాట్లాడారు. అప్పుడు ప్రతి జనములలో నుండి వచ్చిన యూదులు, ఇదేమి, వారు దేవుని గొప్ప కార్యమును వివరించుట వినుచున్నాము అని చెప్పుకున్నారు. కొందరు శిష్యులను చూసి, మీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేశారు. ప్రభు ప్రతి ఒక్కరిని అన్య భాషలతో నింపుతాడు. అంత మాత్రమే కాదు, మన హృదయము సంతోషించున్నట్లు కూడా చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని పరిశుద్ధ నామమునందు విశ్వసించినట్లయితే మన హృదయము సంతోషిస్తుంది. ప్రభువా, నీవు పరిశుద్ధుడవు, అదే విధముగా నేను కూడా పరిశుద్ధముగా ఉండవలెను, నన్ను కూడా నీవే పరిశుద్ధపరచుము అని ప్రార్థించండి. ప్రభు మిమ్మును తన పరిశుద్ధాత్మతోనూ తన సంతోషముతోనూ నింపి ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, మీరు పొందిన సంతోషమును మీరెల్లప్పుడూ అనుభవించుతున్నట్లుగాను ఏ మనుష్యుడును ఆ సంతోషమును మీ యొద్ద నుండి తీసివేయబడనట్లు ప్రభు మిమ్మును నింపుతాడు. వేగముగా వీచు బలమైన గాలి వంటి అగ్ని జ్వాలలను నా మీదికి పంపించుము, నేను కూడా దేవుని గొప్ప కార్యములను వివరించవలెను, అన్య భాషలను మాటలాడు వరమును అనుగ్రహించుము అని ప్రార్థించండి. అప్పుడు ప్రభు మీ పాపములను తొలగిస్తాడు, మీ హృదయములోనికి వచ్చి మీతో పాటు నివసిస్తాడు. ఆయన యొక్క పరిశుద్ధాత్మను మహిమతోనూ సంతోషముతోనూ మిమ్మను నింపి ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ శక్తి కొరకు మీరు ఎంతో ఆశతో అడిగి దేవుని యొద్ద నుండి పొందుకోవాలి. ఆత్మతో మీరు అధికముగా నింపబడినప్పుడు మీరు ఆత్మలో శక్తిమంతులవుతారు. మీరు శ్రమలలో బాధలలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఒక తల్లి వలె మిమ్మను ఆదరించి ఓదార్స్తాడు. లోకమివ్వలేని సంతోషమును ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అక్షర జ్ఞానము లేని ఒక యువతి అనేక సమస్యలతో బాధపడుచుండేది. ఆమె పేదరికాన్ని ఎదుర్కొనుట చేత తన జీవితమంతయు నిస్సహాయకరముగా మిగిలిపోయినది. ఆమె కుటుంబమంతయు దీనదశలోను మరియు సంఘర్షణల చేత సమాధానము లేకుండా ఉండుట చేత ఆ ఇంటిలో ప్రతిరోజు ఆమెకు నరకముగా ఉండేది. ఒకసారి ఆ సహోదరి ఒక దైవజనుడు నిర్వహించిన ఒక ప్రార్థన కూటానికి వెళ్ళింది. ప్రిలారా, ఆ దైవజనుడు అందించిన దేవుని సందేశమును విన్నది. ఆమె లెక్కకు లేనన్ని ప్రశ్నలతో మరియు అనేక అంచనాలతో అక్కడ కూర్చొని ఉన్నది. తన భవిష్యత్తును గురించి మరి మార్పు లేని పరిస్థితుల గురించి ఎంతో ఆ సమయంలో చింతించుచుండేది. ఏది ఏమైనా ఆమె తన జీవితంలో ఒక మార్పును తీసుకురావాలని మరియు జిగటగల బంకమట్టి నుండి ఆమెను పైకి లేపాలని ఆ సభలో దేవుని సన్నిధిలో ఆ సహోదరి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ కూటములో ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు ఆ సహోదరి పరిశుద్ధాత్మ చేత నింపబడింది. ఆమె ఆనందముతో గంతులు వేసింది. ఆమె పరిశుద్ధాత్మ అభిషేకము చేత నింపబడింది. ఆ క్షణములోనే ఆ సహోదరి హృదయములో అపారమైన శాంతిని సమాధానమును అనుభవించింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆయనకు సాక్షులుగా జీవించాలని దేవుడు మీ పట్ల ఈరోజు కోరుకొనుచున్నాడు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిశుద్ధాత్మ మీపైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, మీరు దేవునికి సాక్షులుగా ఉంటారని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. శిష్యులు పరిశుద్ధాత్మతో నింపబడుటకు ముందుగా వారు భయముతో నిండి వారి పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. కానీ వారు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత వారు శక్తితో నింపబడ్డారు. అటు తర్వాత వారు వేలాది మందికి ధైర్యముగా సాక్ష్యాన్ని చెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని ప్రేమను ధైర్యముగా ప్రజలతో పంచుకోవాలనుకుంటున్నారా? ఆయన అభిషేకము కొరకు దేవునిని అడగండి. ఆయన ఇలా అంటాడు, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్నడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు దేవుని ఆత్మను కొలత లేకుండా పొందుకోవాలంటే విశ్వాసముతో మోకరించి ఆయన పాదసన్నిధిలో అడగండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఇటువంటి పరిశుద్ధాత్మను పొందుకొనవలెననగా మీరు దేవుని సన్నిధిలో శిష్యుల వలె కనిపెట్టుకొని ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయనను అడుగువారికి పరిశుద్ధాత్మను కుమ్మరించి బూదిగంతముల వరకు మీరు సాక్షులుగా జీవించినట్లు చేస్తాడు. మీరు అనేకులను దేవుని వైపునకు త్రిప్పుటకు ఆయన మీకు సహాయము చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల బలవంతుడవైన గొప్ప తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన విధానానికి కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవాత్మస్వరూపి, ప్రేమ దయా కనికరము గల ప్రభుడవు. దేవా, మేము మా ఆత్మలోనూ శరీరములోనూ బలహీనులమైన మమ్ములను కూడా నీ పరిశుద్ధాత్మతో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, నీ ఆత్మతో మమ్మను అభిషేకించి మేము వేదనతోనూ కన్నీటి లోయలో ప్రవేశించినప్పుడు మీ ఆత్మతో మమ్మను ఆదరించి ఓదార్చమని వేడుకొనుచున్నాం. దేవ, దుఃఖముతో ఉన్న మా జీవితాలలో నీ పరిశుద్ధాత్మ చేత పొంగి పొర్లు సంతోషాన్ని మాకు దయచేయము. దేవ, మేము ఆత్మలో ఎంతో బలహీనముగా ఉన్నాము కాబట్టి ఈరోజు మమ్మను నీ పరిశుద్ధాత్మ ద్వారా బలపరచుము. దేవా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలనని పౌలు చెప్పిన విధముగా మేము ధైర్యముగా చెప్పుటకు నీ బలమును అభిషేకమును అనుగ్రహించుము. అయ్యా, నీ అభిషేకము ద్వారా మమ్మను నీ సేవలో వాడుకుంటూ మేమితరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు మమ్మను మార్చుము. దేవ, నీ మారని ప్రేమ సంతోష సమాధానములతో అభిషేకముతో మమ్మను నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి జీవితంలో మరొక నూతన దయాకిరీటమును మీరు అనుగ్రహించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా తండ్రి వేదనతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ఎన్నో కుటుంబాలను నా తండ్రి మీరు దర్శించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, వారి కుటుంబాలలోనూ వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వేదనలు, శోధనలు, కన్నీటిని, అంధకార శక్తులన్నిటిని నా తండ్రి తీసివేసి బిడ్డలకు శాంతి, సమాధానమును, నెమ్మదిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు, ఆకాశమందు ఆసీనుడమైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.